Andhra King Taluka ఈ సినిమా Ram Pothineni, అతను చాలా ప్రామిసింగ్ హీరో. అతను మంచి మాస్ యాక్షన్ ఎంటర్టైన్ సినిమాలు చేస్తాడని అందరూ Ram Pothineni ప్రత్యేకించి ఏమి పరిచయ వాక్యాలు ఇప్పుడు అక్కర్లే. కానీ అయితే గత కొన్ని films mass entertainment action films వాటిలో పెట్టి కొంత సక్సెస్ రేట్ తగ్గి కొంచెం తడబడ్డాడని చెప్పాలి. అటువంటి మాస్ హీరో, ఒక రకంగా మాస్ హీరో, క్లాస్ లుక్స్తో కనపడే ఒక మాస్ హీరోగా కూడా Ram Pothineni మనం అభివర్ణించవచ్చు. అతను ఒక అంటే different regular commercial format action movies ఇప్పటిదాకా చేసిన అతను తన మార్చాడా ఈ సినిమాతో అనేది ఇది నిజంగా కూడా ఒక కంబ్యాక్ మూవీగా చెప్పచ్చు Ram Pothineni కి. ఈ ఇటువంటి జోనర్ అని చెప్పలేం కానీ ఇటువంటి కథా కథనాలతో చాలా అరుదుగా వస్తూ ఉంటాయి సినిమాలు. ఎందుకంటే ఒక స్టార్ హీరో, అలాగే ఆ స్టార్ హీరో యొక్క కల్ట్ ఫ్యాన్, అంటే ఒక కల్ట్ అభిమాని, అంటే ఇంకా విపరీతమైన పడి చచ్చే అంత అభిమాని మధ్య జరిగే ఒక కథగా దీన్ని మనం చూడొచ్చు. అంటే ఈ కథలోకి వెళ్ళిన, ఎందుకంటే మీరందరూ చూడదగ్గ సినిమా ఇది. దీనికి రివ్యూస్తో ఏం సంబంధం లేదు. ఈ సినిమాలో ఒక మాట కూడా నేను చెప్పగలను, Ram Pothineni అతని పెర్ఫార్మెన్స్ వేరే లెవెల్ ఉంది. అలాగే ఈ సినిమా, ఈ ఆంధ్ర కింగ్ తాలూకా, ఈ తాలూకా అనే పదం వాళ్ళకి సంబంధించిన సినిమా, ఆంధ్ర కింగ్ ఎవరు, కింగ్ ఎవరు, ఎందుకంటే ఈ టైటిల్లోనూ ఒక క్యూరియాసిటీ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకి పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనే డైలాగ్ ఎప్పుడైతే పాపులర్ అయిందో ప్రతి చోట, ప్రతి సభల్లో, ప్రతి చోట కూడా ఈ పలానా తాలూకా పలానా తాలూకా అనే మాట వచ్చింది. అలాగే దాన్ని క్యాచీగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ Andhra King Taluka అని పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే ముఖ్యంగా తెలుగు ప్రజలే కానీ సౌత్ ఇండియాలో కానీ ఎవరైనా సరే ఇండియన్స్లో కూడా ఏంటంటే హీరోల్ని దేవుడిగా ఎలా పూజిస్తారు, కొలుస్తారు. కొంతమంది హీరో హీరోలకైతే ఏకంగా గుళ్ళే కట్టేస్తారు. నిత్యం వాళ్ళ లైఫ్లో ఒక వాళ్ళు నచ్చిన ఫేవరెట్ హీరో ఎవరైతే ఉంటాడో వాడి వాడి గురించి వీళ్ళు ఆలోచిస్తుంటారు. అతని సినిమా ఎప్పుడు వస్తుంది, దాని అప్డేట్ ఏంటి, ఆ సినిమా ఎప్పుడు చూసారు, లేదా ట్రైలర్కి ఎంతమంది చూసారు, అంత అంటే పిచ్చి ఫ్యాన్స్ అని అనలేం కానీ అంత పిచ్చితో ఫ్యాన్స్ ఉంటారు. అటువంటి ఫ్యాన్, అలాంటి ఒక ఫ్యాన్ ఇంకా అభిమానుల పీక్ అనమాట. మిగిలిన హీరోల ఫ్యాన్లు ఎవరైనా ఉన్నా మా హీరోయే నెంబర్ వన్, మా హీరో గొప్పవాడు, మా హీరో ఇది అనే అదే ధోరణితో వాళ్ళు బాగా చదువుకుని ఉంటారు, చాలా గొప్ప ఉంటారు. మన రియల్ లైఫ్లో కూడా చూస్తుంటాం. మనం కూడా అంత పిచ్చిగా మన ఇష్టమైనటువంటి మనం చూస్తూ ఉంటాం, ఇష్టమైన స్టార్. వాళ్ళ సినిమాలు ఏదైనా ఫ్లాప్ అవుతే మనకేదో జరిగింది, మనకేదో నష్టం జరిగింది అని మనం బాధపడిపోతూ ఉంటాం. ఎందుకో తెలియదు ఇది. వాళ్ళు బాధపడ్డారంటే మా సినిమా ఫ్లాప్ అయింది అని యాక్ట్ చేసిన ఆ హీరోలు, ఆ స్టార్లు బాధపడ్డారని అర్థం. అలా కాకుండా అంతలా వీళ్ళు ఓన్ చేసుకుంటారన్నమాట. మన ఫేవరెట్ స్టార్ ఎవరైతే ఉంటాడో మన ప్రతి సినిమా హిట్ అవ్వాలి. అంతలాగా మన లైఫ్లో తల్లి తండ్రి ఇలా ఒక ప్రయారిటీస్ ఉంటాయి. ఆ ప్రయారిటీస్లో కూడా చూస్తే ఆ హై ప్రయారిటీలో మనం మన నచ్చినటువంటి హీరోని పెట్టుకుంటాం, స్టార్ హీరోని పెట్టుకుంటాం. వాళ్ళ సినిమా రిలీజ్ అయితే దండలు కట్టడం, ఇది కట్టడం, స్వీట్లు పంచడం, ఇంకా హంగామా అంతా ఇంత కాదు. ఎందుకు మన లైఫ్లో అంత ప్రయారిటీ ఆ స్టార్ హీరో. సినిమా మూడు గంటల సినిమా, సంవత్సరానికి ఒక సినిమా స్టార్ హీరో చేస్తాడు. అయినప్పటికీ సంవత్సరం అంతా వీడి మనసులో పొద్దున్న లేస్తే ప్రాతస్మరణీయులు అంటారు. పొద్దున్న లేచినప్పుడు తలుచుకో అతని సినిమా గురించి, అతని రికార్డ్స్ గురించి, అతను ఏమి సాధించాడు విజయాల గురించి, అదే ప్రపంచంగా అటువంటి పాత్రని మనకి ఇంకోటి ఏంటంటే ఆ పొసెసివ్నెస్ అంటారు ఏమంటారో నాకు తెలియదు, కానీ ఆ హీరో సినిమా పొరపాటున కమర్షియల్ అవ్వలేకపోతే వీడు అల్లల్లాడిపోతారు. వీడి ఇంక వీడు ఓడిపోయిన జీవితంలో వీడు ఓడిపోయినంత అది తప్పు ఒప్పలేదు, మన మన కల్చర్ అది. సినిమా అనేది మన కల్చర్లో భాగం అయిపోయింది, మన ఆనందంలో భాగం అయిపోయింది. అలాగే సినిమా స్టార్స్ అంతా మన జీవితంలో మనకి గాడ్స్ అయిపోయారు, ఇంకా మాట్లాడితే దేవుళ్ళు అయిపోయారు. దాన్ని ఎక్కడ తప్పట్లేదు, ఎందుకంటే నేను ఆ కోవకు చెందినవాడే కాబట్టి అక్కడ Ram Pothineni, బయట నేను, అలాగే అందరూ ఉంటారు. అది పక్కన పెడతాం. అయితే ఈ సినిమాలో Upendra ని తీసుకొచ్చారు. Upendra అంటే చాలా అతను ఒక విలక్షణ నటుడు, కన్నడ సూపర్ స్టార్ అయినప్పటికీ మనకు తెలుగులో కూడా మనకు Upendra గురించి ఎన్నో సినిమాలు చూసాం. అవన్నీ కూడా అసలు చాలా డిఫరెంట్ జోనర్లో ఉంటే అతని పెర్ఫార్మెన్స్ కానీ, అతని డైరెక్షన్లో వచ్చింది కానీ, అది కానీ కానీ చాలా అసలు Upendra గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. Upendra ని చాలామంది అభిమానిస్తారు కూడా మన తెలుగు రాష్ట్రంలో, కన్నడ అయినా మన పక్క రాష్ట్రంలో సూపర్ స్టార్ అయినా. ఇక్కడ ఈ సినిమాలో ఆంధ్ర కింగ్ అంటే మనకి ఆ super star character, super star Suryakumar అనే క్యారెక్టరు మనకు Upendra తీసుకున్నారు. అది కూడా మంచి నిర్ణయం. ఎందుకంటే ఆ Upendra కానీ అలాగే మన Ram Pothineni అయితే మనసు పెట్టి, అంటే హీరోయే ప్రాణంగా బతికే ఒక కల్ట్ అభిమాని పాత్ర, అసలు అటువంటి పాత్ర క్రియేట్ చేయడంలో కూడా నిజంగా మన డైరెక్టర్ అతను మహేష్ బాబు అతని పేరు, అతను బాగా బాగా రాసుకున్నాడు. మనకి దీని స్టోరీ రైటప్ చాలా బాగుందని చెప్పాలి. సెంటర్ లైన్ కానీ అదంతా కూడా. అయితే కొన్ని లోటుపాట్లు ఉంటాయి మనకి, ఏంటంటే ఎలా కావాలంటే అలాగే ఉండాలి అనుకోవడం కూడా లేదు. ఆ స్టోరీలో కొంత మనకు కొంత ల్యాగ్ అంటే సాగతీతగా అనిపించిందని కొంత అభిమానులు అనుకున్నారు. అంటే వెరీ మార్నింగ్ షో తర్వాత వెంటనే review చెప్పుకుంటాం కాబట్టి వాటికి పూర్తిగా ఇవ్వక్కర్లే ప్రయారిటీస్. కానీ అది చెప్పుకుంటే ఇంకో పది మందికి ఇన్స్పైరింగ్గా ఉంటుంది సినిమా, సినిమాకి ఏదైనా ప్రమోషన్గా ఉపయోగపడుతుంది. అయినా మన సినిమా చూసి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడు వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ ఇంట్లో కానీ అంటే అలా చర్చించుకోవడం మన జీవన భాగంలో ఒకటి. ముఖ్యంగా ఇండియన్ ఆడియన్స్ చెప్పుకోవాలి, తెలుగు ప్రేక్షకులు అయితే సినిమాని ప్రేమించినట్టుగా సినిమా ఒకటి మన జీవితంలో రెండు కళ్ళు ఏంటంటే ఒకటి సినిమా, రెండు క్రికెట్, నో డౌట్. అంటే ఆ సినిమా గురించి సినిమా చూసి వచ్చేసేపు దాని గురించి ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు అని అదో రకమైన ఊహాగానాలు. ఆ టీజర్ చూసి ఒక ఎక్స్పెక్టేషన్, ట్రైలర్ చూసి సాంగ్స్ ఎలా ఉంటే తను చూసిన తర్వాత కూడా అరే భలే చేశాడు రా, భలే చేశాడు భలే చేశాడు అనుకోవడం. ఈ భలే చేశాడు అభిమాన అనే దానికి ఈ సినిమా అనమాట. అంటే ఈ Ram Pothineni క్యారెక్టర్ని మనం ఐడెంటిటీ చేసుకోవచ్చు, మనం అక్కడ ఉన్నామో కూడా అనిపిస్తుంటుంది. ఒక్కసారి పక్క పక్క వాళ్ళ స్టార్స్ ఫ్యాన్స్తో గొడవలు పడుతూ ఉంటాం, మా వాడు రికార్డు ఇంత చూసేవా, మీ వాడు రికార్డు ఇంత. అందుకే ఈ ఫ్యానిజం మహా డేంజరస్ అనమాట. అది పవనిజం ఉండొచ్చు, ఎన్టీఆర్ఇజం ఉండొచ్చు, అదే ప్రాణం. ఇంకా సినిమా ఏ ప్రాణమా, స్టార్ ఏ ప్రాణమా. ఇంకా ఆయన ఏదైనా సహాయ చర్యలు చేస్తే, ఇందులో కూడా వరదల పోటు ఎత్తినప్పుడు ఒక సీన్ అంటే చెప్పకూడదు, చూడండి మీరు నిజంగా.
అది ఎంత చాలా ఇంట్రెస్టింగ్గా రైటర్ చేసాడని చెప్పాలి. అలాగే దీనికి ఆ సినిమా పరిధి మేరకు అందులో ఉన్న love story, heroine Bhagyashri Borse, ఆ అమ్మాయి, ఆ పేరు కూడా బాగుంది వాళ్ళిద్దరూ కూడా. అవన్నీ చూస్తే ఇక్కడ ఏంటి అంటే ఎక్కడ ఏ కథాంశమైనా హీరో పండించే ఎమోషన్స్ మీద మనకి సినిమా నిజంగా కనపడగానే ఎమోషన్స్ మన బాగా ఆకట్టుకుంటే మన గుర్తుండిపోయారు. ఫ్యాన్స్ అంటే ఫ్యానిజం అంటేనే ఒక ఎమోషన్, అభిమానం అనేది ఒక ఎమోషన్. అభిమానం వీరాభిమానం, ఇది అభిమానం కూడా కాదు. వీరాభిమానం అనేది ఒక విచిత్రమైన విపరీతమైనటువంటి భావోద్వేగం కలిగిన వాళ్ళు ఉంటారు కల్ట్ ఫ్యాన్స్. అటువంటి పాత్ర మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే ఇంతకుముందు ఇటువంటి సినిమా చూసామా ఇటు, ఎందుకంటే రెగ్యులర్ కమర్షియల్ ఫార్మేట్ అయితే నాలుగు పాటలు ఐదు ఫైట్లు ఏదో ఆ మధ్య మధ్య గొడవలు ఇంత అయిపోతుంది సినిమా కదా. ఒక ఒక డిఫరెంట్ జోన్ అనొచ్చు, డిఫరెంట్ కథను తీసుకుని తెర మీదకి ఎక్కించి అభిమానుల కథనే తెర మీద చూపించి సినిమాని తీయడం నిజంగా సాహసం అని చెప్పాలి. అటువంటి సాహసం ఈ సినిమా డైరెక్టర్ చేసని చెప్పాలి. అలాగే డైలాగ్స్ కూడా చాలా పవర్ఫుల్గానే ఉన్నాయి. ఇది అందరినీ కూడా డెఫినెట్గా ఈ సినిమా అలరిస్తుందని చెప్పాలి. ఇందాక చెప్పాను కదా, ఒక ఇంటర్వెల్ బ్యాంకు సినిమాకి opening, interval bang, climax, pre climax ఇవన్నీ ఈ ఈ పార్ట్స్ గట్టిగా ఉంటే కనుక డెఫినెట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా నేను చెప్పినట్టు ఇవన్నీ కూడా ఈ Andhra King Taluka అనే ఈ దాంట్లో మనకు కనపడుతుంది. డెఫినెట్గా Ram Pothineni ఇంకా Upendra సూపర్ స్టారు సినిమాలో, ఈ సినిమాలో కూడా ఆన్లైన్లో కూడా మన సూపర్ స్టార్ సినిమా మీద కూడా తెర మీద కూడా సూపర్ స్టారే కరెక్ట్. కాబట్టి ఈ Ram Pothineni కి ఇది మంచి కంబ్యాక్ అని చెప్పాలి. ఇంకా ప్రేక్షకులు అందరూ కూడా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేసి, రెగ్యులర్ ఫార్మేట్లో ఉండే రెగ్యులర్ సినిమా అయితే కాదు, ఫ్యాన్స్ సినిమా. ఫ్యాన్స్ అంటే మీరు అందరూ కూడా ఏదో ఒక స్టార్ కాబట్టి ఈ సినిమాలో Ram Pothineni లాంటి ఫ్యాన్స్ మీరు కూడా కాబట్టి మీ అందరికీ డెఫినెట్గా ప్రతి అభిమానించే స్టార్ హీరో వాళ్ళ వాళ్ళ అభిమానులను బట్టి వాళ్ళ వాళ్ళ అభిమానం బట్టి వాళ్ళ హీరోలు ఉంటారు. కానీ సినిమాని అభిమానించే వాళ్ళు ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు కూడా స్టార్స్ని అభిమానించేవాళ్ళు తప్పకుండా చూడదగ్గ సినిమా. ఇందులో చిన్న చితగా లోపాలను ఎత్తుకోకలేదు, ఒక మంచి ప్రయత్నం చెప్పాలి. డైరెక్టర్ కూడా శాంతం బాగా చేశారు. అలాగే మ్యూజిక్ డైరెక్టర్స్ వివేక్ ఎవరు జంట మ్యూజిక్ చేశారు, ఆ పాటలు కూడా బాగున్నాయని చెప్పాలి. కాబట్టి ఇది తప్పకుండా Andhra King Taluka అనే సినిమా అందరినీ అలరిస్తుందని మటుకు మనం చెప్పగలం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాని ఆదరించండి. ఈ కొత్త కొత్త ప్రయత్నాలు అప్పుడు దర్శకులు కానీ హీరోలు కానీ ఇటువంటి సినిమాలకు ఆదరణ వస్తే వాళ్ళు ఇంకొన్ని ఎక్స్పెరిమెంట్స్ కానీ ఇంకో new different kind of movies కానీ చేయడానికి ఉంటుంది. కాబట్టి వాళ్ళ ప్రయత్నాన్ని అభినందిద్దాం. Upendra అలాగే Ram Pothineni వీళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ.
ఈ సినిమా ఒక రకంగా చెప్పాలంటే ఇది సక్సెస్ఫుల్ మూవీగా నిలుస్తుందని, అంటే మార్నింగ్ షో కాబట్టి మనం ఇప్పుడే వెంటనే ఫలితాలంటగా టక్ ఇది బాగుంది బాగాలేదని ఒక మొక్క ద్వారా చెప్పక్కర్లేదు. సినిమా అందరూ చూడదగ్గ సినిమాయే. ఎక్కడో ల్యాగ్ ఉందనో లేదా ఇంకోటి ఏదో ఉందనో మనం దాన్ని కొట్టిపడేక్కర్లేదు. ఖచ్చితంగా ఆంధ్ర కింగ్లో మంచి ప్రయత్నం దర్శకుడికి, అలాగే నిర్మాతలు Mythri Movie Makers వీళ్ళన్నీ సెలెక్టివ్గా మంచి టాలెంట్ డైరెక్టర్స్ అందరికీ కూడా ఛాన్స్ ఇస్తూ కొత్త వైవిధ్య భరితంగా వాళ్ళు వెళ్తున్నారు. సినిమా ఇండస్ట్రీకి వాళ్ళు కూడా ఒక రాజ పోషకుల్లా ఉన్నారు. సినిమాలు తీసి నష్టపోవడం ఎందుకని అందరూ సైలెంట్ అయిపోతున్నారు పాత వాళ్ళంతా. ఈ సమయంలో Mythri Movie Makers అందరితో మంచి మంచి సినిమాలు చేస్తూ వాళ్ళ సినిమా ఇండస్ట్రీకి వాళ్ళ వంతు దానికి దోహదపడుతున్నారు. కాబట్టి ముఖ్యంగా నిర్మాతే సినిమాకి తీయాలి కదా, తీస్తున్న తర్వాత ఫ్యాన్స్ అయినా ఇంకోళ్ళైనా ప్రేక్షకులైనా, కాబట్టి వాళ్ళని కూడా అభినందిద్దాం. Andhra King Taluka డెఫినెట్గా అందరూ చూడదగ్గ సినిమా అని చెప్తూ thank you.